ఇంటింటికి తల్లికి వందనం పథకం అమలు చేయడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల పాలిట దేవుడు అయ్యారని, కూటమి ప్రభుత్వానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో తల్లికి వందనం ద్వారా చదువుకుంటున్న పిల్లల తల్లుల ఖాతాల్లో నగదు జమ కావడంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా మండల పరిధిలోని తాడిచర్ల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మహిళలు, గ్రామ ప్రజలు పాలాభిషేకం చేశారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తల్లికి వందనం నగదు పడిన తల్లులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు పరచడం సంతోషంగా ఉందని, కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా నగదు జమ అవుతున్నాయని, ఇలాంటి మంచి పథకాన్ని అమలు చేసే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదని, ప్రతిపక్షాలు ఇతరులు అనే మాటలకు దిమ్మతిరిగే కౌంటర్ ఇస్తూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి ఇంటికి ప్రతి పిల్లవాడికి తల్లికి వందనం నగదు వేసి గట్టి సమాధానం ఇచ్చిందని, రాబోయే కాలంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఇతర పార్టీలు ఏవి ఉండవని, ప్రజలంతా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలననే తిరిగి కోరుకుంటారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.